ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మహోన్నతుని చాటున నివసించడం అనేటువంటిది ఏంటో దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరంట? బైబిల్ చెప్తుంది మహోన్నతుడు. ఉన్నతుడే అనేటువంటి పదమే గొప్పదనుకుంటే మహా ఉన్నతుడు అంట మన దేవుడు. మహా ఉన్నతుడు. ఉన్నతుడు అంటే అందరికంటే ఎక్కువ స్థితిలో ఉండేవాడిని ఉన్నతుడు అంటారు. మన దేవుడు ఉన్నతుడు కాదంట, మహోన్నతుడు. అంటే ఉన్నతమైన వారికంటే ఉన్నతుడు మన దేవుడు. మరి బైబిల్ చెప్తుంది ఆ మహోన్నతుడు ఉన్నతుడు కాదు, ఆయన మహోన్నతుడు. మరి మహోన్నతుడు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలిగా, డిస్టెన్స్ మెయింటైన్ చేయడంట. మహోన్నతుడు అంటే ఒక స్థాయి, ఒక స్థానం వచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ మెయింటైన్ చేస్తాం కదా, అంటే నేను వాళ్ళు అనేటువంటి గ్యాప్ తీసుకుంటాం మనం. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది మన దేవుడు మహోన్నతుడంట, మహోన్నతుడంట. దేవుని బిడలారా, మహోన్నతుడైతే ఉన్నతమైనటువంటి వ్యక్తుల్లోకెల్లా ఉన్నతుడైతే ఆ దేవుని యొక్క లక్షణం ఏంటంట, మహోన్నతుని చాటున నివసించడానికి ఒప్పుకుంటాడంట. అంటే ఆ దేవుని యొక్క నీడ క్రింద, ఆ దేవుని యొక్క నీడలో మనం నివసించడానికి ఒప్పుకుంటాడంట. నీడలో ఉండడానికి కాదు, నీడలో నివసించడానికి దేవుడు ఒప్పుకుంటాడంట. దేవుని బిడలారా, నాకు అనిపించింది అసలు బైబిల్ చెప్పే ఒక వాక్యానికి ఇది చాలా విరుద్ధంగా ఉంది కదా. ఎందుకంటే బైబిల్లో దేవుడు ఎవరు తెలుసా అండి? మన దేవుడు చూడండి, బైబిల్లో గమనిస్తే తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే what is the supremacy of God, దేవుని యొక్క మహోన్నతమైన శక్తి, సామర్థ్యం, ఆయన యొక్క స్థాయి ఏంటో అక్కడ మనం చూస్తాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయన చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండునుగాక. ఆమేన్.
ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఎక్కడున్నాడంటండి? సమీపింపరని తేజస్సులో ఆయన మాత్రమే నివసిస్తున్నాడంట. దేవుని యొక్క లైట్ ఎఫెక్ట్ ఏంటి తెలుసా? ఈ లైట్, ఇన్ని లైట్లు ఉంటే దాని కింద కంఫర్టబుల్గా ఉన్నాం, ఆ లైట్ కింద మీరు కంఫర్టబుల్గా ఉన్నారు. దేవుని యొక్క లైటింగ్ ఎలాంటిది తెలుసా? ఆయనలో నుంచి వచ్చేటువంటి వెలుగు ఎలాంటిది తెలుసా? సమీపింపరాని తేజస్సులో, అసలు దగ్గరికి కూడా రావడానికి వీల్లేదు, అలాంటి ప్రకాశమానమైన లైటింగ్ దేవునిలో నుంచి వస్తూ ఉంటుందంట. అంటే దేవుని యొక్క విశ్వరూపాన్ని మనం చూస్తే, దేవుని యొక్క మహిమ రూపాన్ని చూస్తే అది మామూలు రూపం కాదు. ఆ రూపానికి మనము దరిదాపుల్లో కూడా వెళ్ళలేమంట. సమీపింపరాని తేజస్సులో, సమీపింపరాని తేజస్సు, అది ఎలాంటి వెలుగంట? ఎవ్వరు కూడా దరిదాపుల్లోనికి రాలేనటువంటి వెలుగు. ఆ వెలుగులో దేవుడు నివసిస్తూ ఉన్నాడంట. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు. ఆ వెలుగులో ఎవరు ఉండలేరు, ఎవరు ఉండలేరు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, అలాంటి ఎవరు కూడా దరిదాపుల్లోనికి రాలేనటువంటి దేవుడు, అలాంటి ఉన్నతుడైన దేవుడు ఇప్పుడు కీర్తనకారుడు అంటున్నాడు, ఆ మహోన్నతుడు ఆయనలో ఏం శక్తి సామర్థ్యం ఏం తగ్గలే, ఆయన యొక్క లైటింగ్ ఎఫెక్ట్ ఏం తగ్గలేదు, ఆయన యొక్క ప్రభావం ఏం తగ్గలేదు. ఆయన ఒక ఫెసిలిటీ మనకి ఇస్తుంటున్నాడు. ఏంటి ఆ ఫెసిలిటీ అంటే, ఆయన నీడలోనికి మనం రావచ్చు, ఆయన నీడలోనికి మనం రావచ్చు. దేవుని బిడ్డలారా, మరి ఆ సమీపింపరాని తేజస్సులో నివసించేటువంటి దేవుడు, అలాంటి ఉన్నతుడైనటువంటి దేవుడు, అలాంటి మహోన్నతుడైన దేవుడు మనకిచ్చేటువంటి అవకాశం ఏంటి తెలుసా? ఒక స్థాయి వస్తుండగానే ఒక ఉన్నతమైన అధికారిని కలుసుకోవాలంటే అంత ఈజీ కాదు కదా. ఒక స్థాయిలో, ఒక రాష్ట్రంలో, ఒక దేశంలో ఒక స్థాయిలో ఉన్నారంటే వాళ్ళని కలుసుకోవడం అంత ఈజీ కాదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తాడంట, ఇంకెవరు లేరంట. ఆ వెలుగు దరిదాపుల్లో ఎవరు ఉండలేరు, ఎవరు కూడా అక్కడ చిరునామాగా ఉంచుకోలేరు కూడా, ఎందుకంటే ఆయన మాత్రమే వసిస్తాడు. కానీ అలాంటి దేవుడు బైబిల్లో వ్రాయబడింది, ఆయన చాటుకొచ్చే ఫెసిలిటీ ఇస్తాడంట. నాకు అనిపించింది, ఎలా ఇస్తావు ప్రభా? నీ వాక్యమే చెప్తుంది, సమీపింపరాని తేజస్సు, ఆ వెలుగుకు ఎవరు దరిదాపుల్లో కూడా రారంట, దరిదాపుల్లో కూడా రారంట. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక మీటింగ్లో లైటింగ్ ఏర్పాటు చేయడానికి వెళ్ళానండి నేను. లైటింగ్ అంతా అంటే పబ్లిక్ మీటింగ్, ఇటుపక్క స్టేజ్కి పెద్ద టవర్స్ కట్టాం, అటుపక్క టవర్స్ కట్టాం. తర్వాత లైట్స్ అన్నీ ప్రతిరోజు ప్రతి మీటింగ్లో కూడా ముందు రోజు రాత్రి టెస్ట్ చేస్తాం, ఆ లైట్స్ కరెక్ట్గా ఉన్నాయా. సరే, ఆన్ చేస్తుండగానే బీభత్సమైనటువంటి వెలుగండి. ఈ లైట్లు ఇట్లా చూడొచ్చు, కానీ ఆ లైట్ను చూడలేం. ఎంత ప్రకాశంగా వెలుగుతుందంటే ఆ వెలుగుకు అక్కడ ఉండేటువంటి వైర్లన్నీ కూడా మెల్ట్ అవ్వడం ప్రారంభించాయి. చాలా హై వోల్టేజ్ క్యారీ చేసేటువంటి కోర్ కలిగినటువంటి వైర్స్ వాడాం, కానీ ఆ వైర్లన్నీ కూడా మెల్ట్ అయిపోతున్నాయి, వాసన వస్తుంది. మాకు అర్థం కాలేదు, ఇంత లైటింగ్ ఏంటి, మామూలు లైటింగ్ లేదు అది, చాలా ఒక లైట్ యొక్క కెపాసిటీ కంటే చాలా రెట్లు లైటింగ్ ఉంది. తర్వాత ఆ లైట్స్ అంత ప్రకాశంగా ఉంటే సంతోషం కాకుండా బాధ కలుగుతుంది, మంచి లైటింగ్ వచ్చింది అనుకోకుండా వైర్లు కాలిపోయిన వాసన, అరే ఏంటి వైర్లు కాలిపోతున్నాయని చూస్తే ఎక్కడో లైటింగ్ దగ్గర ఆ వైరింగ్ దగ్గర మేము ప్రాబ్లం చేశాం. దేవుని బిడలారా, ఇంతవరకు నా కళ్ళతో నేను ఎప్పుడూ చూడని లైటింగ్ ఆ రోజు చూశాను. కళ్ళు మొబ్బెక్కాయి నాకు. ఆ లైటింగ్ చూసి ఇక ఏం చేయాలని అర్థం కాలే, కళ్ళు ఎంత రుద్దుకున్నా కూడా కాలేదు. నాకు అనిపించింది ఏమన్నా కళ్ళకు ప్రాబ్లం అవుతుందా, ఓవర్ లైటింగ్ చూశాను కదా అని నాకు అనిపించింది. కానీ ఆ లైట్ దగ్గరే ఉన్నాం, కళ్ళు రుద్దుకుంటున్నాం కానీ అక్కడే ఉన్నాం, మేము ఎక్కడికి పక్కకు పోలేదు. ఎందుకు చెప్తున్నానంటే అంత హై వోల్టేజ్, ఎక్కడో రాంగ్ కనెక్షన్కు హైయెస్ట్ వోల్టేజ్ వచ్చేసింది. దేవుని బిడ్డలారా, అంత వోల్టేజ్ వచ్చినా కంఫర్టబుల్గా అక్కడే ఉన్నాం. కానీ దేవుని యొక్క వెలుగేంటి తెలుసా? సమీపింపరాని తేజస్సు అంటది. అది సమీపంలోని కూడా వెళ్ళలేం. అలాంటి తేజస్సు కలిగినటువంటి దేవుడు నీకు నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఏంటి తెలుసా? ఆయన చాటున ఇంగ్లీష్ బైబిల్లో అయితే ఆయన నీడ, తెలుగులో కూడా కనపడుతుంది కదా నెక్స్ట్ లైన్లో, సర్వశక్తుని నీడను విశ్రమించడం. మహోన్నతుని చాటున, మహోన్నతుని చాటున, సర్వశక్తుని నీడన. అంటే ఒక సైడ్ నుంచి చూస్తే ఆ వెలుగు దగ్గర ఉండలేము, ఎవరు కూడా సమీపించలేరు. కానీ ఆ వెలుగు యొక్క నీడ దగ్గర మాత్రం మనం ఉండొచ్చు అంట. నాకు అనిపించింది, సమీపింపరాని తేజస్సు అంటున్నారు, మళ్ళీ నీడ అంటున్నాడు. ఏంటి అసలు ఏంటి ఆ వెలుగులోకి నీడ ఎలా వచ్చింది? ఇప్పుడు ఇక్కడ నుంచి లైట్ వస్తుంది అనుకోండి, నీడ రావాలంటే మధ్యలో ఏదో ఒకటి ఉండాలి, అప్పుడే అక్కడ నేను ఉంటాను. మరి దేవా, నువ్వు అంత ప్రకాశమానుడవైతే, నువ్వు సర్వోన్నతుడవు కదా, మహా ఉన్నతుడవు కదా, మరి నీ యొక్క ప్రకాశం అంత గొప్పగా ఉంటే నీ వెలుగులోనికి ఎవరు రాలేరు అని నీ వాక్యమే చెప్తుంటే, మరి నీడ రావడం ఏంటి? నీ దగ్గర నీడ ఎలా వస్తుంది? ఎవరు వచ్చారు అడ్డుగా? దేవుని బిడ్డలారా, ఎవరు రాలేదండి. దేవుడు మనం వెళ్ళడానికి ఒక ఫెసిలిటీ ఇచ్చాడు. ఏంటి ఆ ఫెసిలిటీ తెలుసా? 91వ కీర్తన. ఇంతవరకు మనం మొదటి వచనం చదువుకున్నాం, ఇప్పుడు 4వ వచనం చూడండి.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
చాలు. ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆ వెలుగు డైరెక్ట్గా నీ పైకి వస్తే నువ్వు తట్టుకోలేవు. ఆ వెలుగు సమీపింపరాని తేజస్సు లాంటి వెలుగు, ఆ వెలుగు అమరత్వం కలిగినటువంటి వెలుగు. ఆ వెలుగును చూడలేం, ఆ వెలుగును తట్టుకోలేం. ఆ వెలుగు మనకు శక్తికి మించింది, మన శరీరం దానికి అడ్జస్ట్ కాదు. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ వెలుగు దగ్గర మనం రాలేమని చెప్పేసి దేవుడే తన రెక్కలను అనుగ్రహించాడంట. ఆ రెక్కల నీడ దగ్గరకు వస్తే అంట, అబ్బా ఎంత ఆశీర్వాదమో కదా. ఏమంటున్నాడు? ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. మహోన్నతుని చాటున, మహా ఉన్నతుడవు కదా, మరి ఏ రకంగా అంటే ఆయన రెక్కల నీడ. ఆయన ఒక ఫెసిలిటీ ఇచ్చాడు. ఏంటి తెలుసా? ఆయన రెక్కల నీడలోకి నువ్వు వస్తే ఆ రెక్కల నీడలో నువ్వు సురక్షితంగా ఉంటావు. ఆ రెక్కల నీడలో నిన్ను కప్పడం ప్రారంభిస్తుంది. బైబిల్లో వ్రాయబడింది, విశ్రమిస్తాం. ఆ రెక్కల నీడకు వచ్చిన తర్వాత ఏముంటుంది తెలుసా? అమ్మయ్యా అనే రకంగా ఉంటుంది. అంటే అంత రిలాక్స్ అయిపోయేటువంటి పరిస్థితి నాకు అనిపించింది. అసలు దేవుని వెలుగు అని ఒక మాట అంటాడు, రెండవది కదా దేవుని రెక్కలు అంటారు. రెండు కూడా కాంట్రాస్ట్ కదా. వెలుగు అనేటువంటిది అది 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 వేరు, రెక్కలలో వెలుగు ఉండదు, రెక్కల్లో వెలుగు ఉండదు, రెండు వేరు వేరు కదా. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి గురించి అందుకే మనం అర్థం చేసుకోవాల్సింది చాలా ఉంటుందండి. కానీ అర్థం చేసుకోవడానికి మానవ జ్ఞానం సరిపోదు. దేవుడే మనకు కొన్ని ఫెసిలిటీస్ ఇస్తాడు, అర్థం చేసుకోవడానికి ఒక అవకాశాన్ని కలగజేస్తాడు. అదే ఇక్కడ వాడినటువంటి ఎగ్జాంపుల్. ఆయన తన రెక్కలతో, ఆయన రెక్కలు నీ జీవితంలో నీకు ఒక నీడగా మారి నీ జీవితంలో నువ్వు విశ్రమించేటట్లు చేస్తాయి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క శక్తి సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడానికి దేవుడు ఆయా సందర్భాల్లో ఇలాంటి ఉదాహరణలతో మనకు తెలియజేస్తూ ఉంటాడు. దేవుని యొక్క రెక్కలు. ఈరోజు మహోన్నతుని చాటును ఎలా నివసించగలమంటే it is not possible for a human being. మనిషికి ఇది అసాధ్యమే, కానీ ఆయన రెక్కలు మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తాయి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని రెక్కలు ఎలాంటివో మనం దేవుని యొక్క వాక్యంలో చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో కొన్ని పక్షులకు కానీ లేదా పక్షులకు అనే దానికంటే కొన్ని జీవులకు రెక్కలు ఉంటాయండి. రెక్కలు ఉంటాయి. ఆ రెక్కలు నిరుపయోగం కనపడతాయి. రెక్క అంటే ఏ రకంగా ఉంటుందంటే ఎగరడానికి దేనికో పనికి వస్తుంది అనుకోవచ్చు. కానీ దేవుని యొక్క రెక్కలను గురించి అర్థం చేసుకోవడానికి మనం ఒక ఎగ్జాంపుల్గా కొన్ని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉన్నాను. ఒకవేళ మీరు పెంగ్విన్ బర్డ్ని మీరు చూశారంటే అది నిలబడుతుందండి. దానికి కూడా రెక్కలు ఉంటాయి, దానికి కాళ్ళు ఉంటాయి, దానికి చేతులు లాంటి చిన్న రెక్కలు ఉంటాయండి. కానీ ఆ రెక్కలతో అది ఎగరదు. అది అలా అలా ఊపుకుంటూ వెళ్తుంది. వెళ్ళి ఆ నీళ్ళలో దిగి ఈత కొట్టడానికి ఆ రెక్కలు పనికొస్తాయి. అది ఎగిరేటువంటి రెక్కలు కాదు, అది ఈత కొట్టడానికి పనికొచ్చే రెక్కలు. ఈత కొట్టడానికి దానికి రెక్కలు ఉన్నాయి, కానీ ఆ రెక్కల యొక్క ఉపయోగం వేరు. ఒక్కొక్క దానికి ఒక రకమైనటువంటి ఉపయోగం ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే రెక్కలు అనేటువంటివి మన జీవితాలలో మనకు అర్థంగా, మనకు చేతులు ఉన్నాయి కాబట్టి రెక్కల యొక్క వింగ్స్ యొక్క లేదా ఈ ఫెదర్స్ యొక్క ఎఫెక్ట్ మనకు తెలియదు. అందుకే దేవుని యొక్క వాక్యంలో నుంచి అసలు దేవుని రెక్కలు ఏం చేస్తాయి? దేవునికి ఒకవేళ రెక్కలు ఉంటే, అంటే నిజంగా దేవునికి రెక్కలు ఉంటాయా? ఉండవు. దేవునికి రెక్కలు ఉండవు. దూతలకు రెక్కలు ఉంటాయి, కానీ దేవునికి రెక్కలు ఉండవు. మనము దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి దేవుడు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు, లేదా ఒక కంపారిజన్ ఇస్తుంటున్నాడు, ఒక పోల్చి చూపిస్తుంటున్నాడు. ఏంటిదంటే దేవుని యొక్క రెక్కలను బట్టి నీకు ఆయన నీడలో విశ్రమం ఉంటుంది, నీకు రిలాక్సేషన్ ఉంటుంది, నువ్వు సురక్షితంగా ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, దేవుని రెక్కలు ఏం చేస్తాయి, నీ జీవితాల్లో చేసే కార్యాలేంటో ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతుంటున్నాం. నిర్గమకాండం 19వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండం 19వ అధ్యాయం 4వ వచనం.
నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గద్దరెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి.
నా యొద్దకు మిమ్ము నెట్లు చేర్చుకొంటినో. ఈ రెక్కలు ఎలాంటి రెక్కలంట? చేర్చుకునేటువంటి రెక్కలంట. అంటే ఐగుప్తులో ఉన్నారు, ఐగుప్తులో నుంచి వీరిని తీసుకురావడానికి దేవుని రెక్కలు పనిచేశాయంట. వాళ్ళకు అర్థమయ్యేదానికి చెప్తుంటున్నాడు, ఇంతవరకు మీరు ఐగుప్తులో ఉన్నారు, ఐగుప్తు బానిసత్వంలో ఉన్నారు, ఐగుప్తు యొక్క శ్రమలో ఉన్నారు, ఐగుప్తు యొక్క కష్టంలో ఉన్నారు, ఐగుప్తులో ఏడుపు తప్ప ఇంకోటి లేదు, ఐగుప్తులో మీ శరీరం హూనమైపోయి ఉంటుంది పనులకు. నేనేం చేశానంటే ఐగుప్తులో నుంచి బైబిల్లో వ్రాయబడింది, నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకొంటినో. అంటే ఐగుప్తులో ఉన్నటువంటి మిమ్మల్ని నేను చేర్చుకున్నాను. దేన్ని బట్టి చేర్చుకున్నాను? నా రెక్కలను బట్టి చేర్చుకున్నాను. అందుకే అంటాడు కదా, నేను ఐగుప్తులకు ఏమి చేసితునో మిమ్మల్ని గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటునో. ఐగుప్తులో ఉండేటువంటి వీరిని దేవుడు తన రెక్కల పైన మోసుకొని బయటకు తీసుకొని వచ్చాడంట. దేవుని బిడ్డలారా, ఈ రెక్కలు ఎలాంటి రెక్కలు తెలుసా?
చేర్చుకునే రెక్కలంటే ఇవి. బైబిలే చెప్తుంది చేర్చుకొంటినో అంటే ఐగుప్తులో ఉన్న వీరు ఐగుప్తుకు సంబంధించిన వారు, ఐగుప్తు బానిసత్వంలో ఉండేటువంటి వారు. కానీ ఈ రెక్కలు ఎప్పుడైతే వచ్చాయో ఆ రెక్కలు దేవుని వద్దకు చేర్చుకున్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రెక్కల నీడ నీకు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? మొట్టమొదటి దీవెన ఏంటి తెలుసా? From wrong place it will bring you to the right place. తప్పుడు స్థలాల్లో నుంచి, తప్పుడు జీవిత విధానంలో నుంచి, శాపగ్రస్తమైన పరిస్థితుల్లో నుంచి దేవుని రెక్కలు నిన్ను మోసుకొని తీసుకొని వస్తాయంట. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, నేనెట్లు చేర్చుకొంటినో. అసలు మీరు ఎక్కడ ఉన్నారు? ఐగుప్తులో ఉన్నారు. కానీ మిమ్మల్ని ఏం చేశాను? నా రెక్కల మీద చేర్చుకొంటిని. What is God's character? దేవుని యొక్క స్వభావం ఏంటిది? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నువ్వు నేను తప్పుడు స్థలాల్లో ఉంటే, మన జీవితాల్లో తప్పుడు జీవిత విధానంలో ఉంటే, అక్కడి నుంచి God will carry us to the right place. సరి అయిన స్థలంలోనికి దేవుడు తీసుకొని వెళతాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రెక్కలు, దేవుని యొక్క నీడ అనేటువంటిది ఏంటి తెలుసా? నీ జీవితంలో భయంకరమైన పరిస్థితుల్లో నుంచి నిన్ను మోసుకొని వస్తాయి, నిన్ను మోసుకొని వస్తాయి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీవు ఉండకూడని స్థలాలలో ఉన్నావేమో, నీవు ఉండకూడని పరిస్థితుల మధ్య ఉన్నావేమో. If you are in a wrong place, it is very difficult for you to move from that place. ఆ పరిస్థితుల్లోంచి నువ్వు రావడం అనేటువంటిది చాలా కష్టం. ఇశ్రాయేలు ప్రజలు బయటికి రావడం చాలా కష్టం. ఎందుకు తెలుసా? 400 years of a slavery, 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 50 సంవత్సరాలు కాదు, ఒక తరము కాదు, 400 సంవత్సరాలు. ఒకవేళ అనుకుందాం ఆ దినాల లైఫ్ స్పాన్ ఎక్కువ అంటే 80 సంవత్సరాలు ఒక వ్యక్తి బతికాడు అనుకుందాం, 80 సంవత్సరాలు ఒక వ్యక్తి బతికాడు, లేదా 100 సంవత్సరాలు అనుకుందాం. 4 తరాలు అక్కడే ఐగుప్తులో ఉన్నారు. వాళ్ళు అనుకున్నారు ఇంక అయిపోయింది, ఇంతకాలం మేము ఇక్కడే ఉన్నాం, ఇక ఇదేనేమో మేము ఇక్కడే ఉంటామేమో, తట్టుకోలేక బాధతో ఏడుస్తూ ఉంటే బైబిల్లో వ్రాయబడింది, నేను మిమ్మల్ని నా రెక్కల పైన చేర్చుకున్నాను. హల్లెలూయా. దేవుని యొక్క రెక్కల నీడ ఏంటి తెలుసా? దేవుని యొక్క రెక్కల సహాయం ఏంటి తెలుసా? నీ జీవితంలో నీవు సరి అయిన స్థలంలో ఉండునట్లుగా ఆయనే నీకు సహాయం చేస్తాడు, ఆయనే నీకు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను. రూతు గ్రంథం 2వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుకుందాం. రూతు గ్రంథం 2వ అధ్యాయం 11, 12. రూతు గ్రంథం 2వ అధ్యాయం 11, 12. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నువ్వు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. 2వ అధ్యాయం 12వ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి.
ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. ఇక్కడ బోయజు మాట్లాడుతుంటున్నాడు, రూతు నువ్వు అన్య దేశం మోయాబు దేశంలో ఉండేటువంటి స్త్రీవి, కానీ ఇప్పుడు మా దేశంలోనికి వచ్చావు. ఎందుకు వచ్చావు తెలుసా? ఆయన రెక్కలు నిన్ను తీసుకొని వచ్చాయి. అందుకే అంటున్నాడు, యెహోవా రెక్కల కింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి. దేవుని బిడలారా, ఒక వ్యక్తి జీవితంలో తప్పుడు స్థలాల్లో నుంచి దేవుడు తన యొక్క శక్తిని బట్టి తీసుకొని వస్తాడు. ఇక్కడ రూతు ఎవరు తెలుసండి? విగ్రహారాధికురాలు, పాప సంబంధమైన జీవిత విధానంలో జీవించేటువంటి స్త్రీ, దేవునికి ఇష్టం లేని స్థలంలో ఉండేటువంటి స్త్రీ. కానీ ఎప్పుడైతే ఆమె మోయాబు దేశాన్ని విడిచిపెట్టి దేవుడి ప్రజలు ఉండేటువంటి స్థలంలోనికి వచ్చిందో అప్పుడు బోయజు అంటున్నాడు, అమ్మా నీవు ఆయన రెక్కలను బట్టి వచ్చేసావు. It is not because of your experience or efforts, నీకుండేటువంటి సామర్థ్యాన్ని బట్టి కాదు, దేవుడు తన రెక్కల కింద తీసుకొని వచ్చాడు. ఎలాంటి మార్పు అండి ఆమెలో, ఎలాంటి మార్పు తెలుసా? ఒక శాపగ్రస్తమైన స్థలంలో ఉండేటువంటి స్త్రీ శాపాన్ని అనుభవిస్తుంది జీవితంలో. భర్తను, యంగ్ ఏజ్లో భర్తను కోల్పోయినటువంటి స్త్రీగా ఈమె ఉంది అండి. అప్పుడు దేవుడు ఆమెను తీసుకొని వచ్చాడు అక్కడి నుంచి. అప్పుడు తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి ఆమెను ఏ రకంగా దీవించాడంటే, ఆమెకు వివాహం కావడం, ఆ వివాహాన్ని దేవుడు ఆశీర్వదించడం, ఆమె జీవితాన్ని దేవుడు ఆశీర్వదించడం. యేసుక్రీస్తు వంశావళిలో మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఆమె పేరును మనం చూస్తాం. ఎందుకండి? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన రెక్కలు ఆమెను తీసుకొని వచ్చాయి. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీవు తప్పుడు స్థలాల్లో ఉన్నావని దేవుడు నీతో మాట్లాడినప్పుడు, నీ జీవితంలో తప్పుడు నిర్ణయాలు తీసుకున్నావు, తప్పుడు విధానాల్లో నువ్వు ఉంటున్నావు, తప్పుడు స్థితిగతుల్లో నువ్వు ఉంటున్నావు, తప్పుడు జీవితాన్ని జీవిస్తున్నావు అని దేవుడు నీతో మాట్లాడినప్పుడు, అవును ప్రభువా, నేను తప్పు జీవితాన్ని జీవిస్తున్నా, నన్ను మార్చు, నా జీవితంలో తప్పుడు కోరికలు ఆశలతో జీవిస్తున్నాను, దేవా నన్ను క్షమించు అని ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేసి నీ జీవితాన్ని మార్చుకుంటావో, వెంటనే దేవుని రెక్కలు నీ దగ్గరకు వస్తాయండి. ఆ రెక్కలను తీసుకొని సరి అయిన స్థలంలో ఉంచడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నా ఆ మాట వినకపోయావు అంటే, ఆ మాట వినకపోయావు అంటే దేవుడు నీ విషయంలో చాలా బాధపడ్డండి. బాధపడ్డం వేరు, దేవుడు ఏడుస్తాడండి. నిజంగా దేవుని రెక్కలు నీకు రెడీగా ఉన్నాయి నిన్ను తీసుకొని సరి అయిన స్థలంలో ఉంచడానికి. కానీ దేవుడు మాట్లాడినప్పుడు దేవుని మాటకు స్పందించకుండా దేవునికి వ్యతిరేకంగా జీవించేటువంటి వ్యక్తులుగా మనం ఉంటే దేవుడు ఏడుస్తాడండి. బైబిల్లో ఉదాహరణ కూడా మీకు చూపిస్తాను రండి. లూకా సువార్త 13వ అధ్యాయం, 13వ అధ్యాయం 34, 35 వచనాలు. లూకా సువార్త 13వ అధ్యాయం 34, 35.
యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా? కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఏలాగు చేర్చుకొనునో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకొనవలనని ఇంటిని కానీ మీరొల్లకపోతిరి. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడవబడుచున్నది.
ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాననెను.
ఇక్కడ దేవుడు యెరూషలేమును చూస్తూ ఏడుస్తుంటున్నాడు. ప్రవక్తలను చంపుతున్నావు, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొడుచుంటున్నావు, కోడి తన పిల్లలను తన రెక్కల కింద ఎలాగూ చేర్చుకొనునో అలాగూ చేర్చుకోవాలని నేను ఇష్టపడ్డాను. మిమ్మల్ని ఈ తప్పుడు విధానాల నుంచి, తప్పుడు జీవిత విధానం నుంచి సరైన జీవిత విధానాలకు తీసుకురావడానికి ప్రవక్తలను పంపాను, బోధించాను, వాళ్ళు మీకు ప్రవచించారు, వాళ్ళు మిమ్మల్ని హెచ్చరించారు, కానీ మీరు వినలా, మీరు వినలా. బైబిల్లో వ్రాయబడింది, ఎన్ని మార్లు నేను ప్రయత్నం చేశాను, ఎన్ని మార్లు ప్రయత్నం చేశాను, మీరు లోబడలా, లోబడలా. అప్పుడు దేవుడు అంటాడు, నీ ఇల్లు పాడుగా విడవబడుచున్నది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రక్షణ సందేశం, దేవుని యొక్క వాక్యం నీ ఎదుటికి వచ్చి నీతో మాట్లాడుతున్నప్పుడు, if you are not obedient, if you are not willing, if you are not reciprocating to that voice, ఆ యొక్క మాటకు నువ్వు స్పందించకపోతే ఎవరికి నష్టం తెలుసా? ఆయనకేం నష్టం ఉండదు. ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించేవాడే, అమరత్వం కలిగిన వాడే. కానీ నీకే నష్టం, నీవు విడబడతావు, పాడైపోతావు. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఎక్కడైనా తప్పుడు జీవిత విధానాలు నువ్వు ఉన్నావా? నీ జీవితం, నీ మనస్సాక్షి వాక్యాన్ని బట్టి నీతో మాట్లాడుతున్నావు. అవును, నువ్వు తప్పు చేసావు, అవును నీ జీవితంలో తప్పు ఉంది, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, తప్పుగా ఆలోచిస్తున్నావు, తప్పుగా ప్రవర్తిస్తున్నావు, తప్పుడు తీర్మానాలు తీసుకున్నావు అని దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే ఈరోజు సరి చేసుకో. ఆయన రెక్కలు నిన్ను మోయడానికి సిద్ధంగా ఉన్నాయి. తప్పుడు స్థలంలో నుంచి దేవుడు కోరుకున్న మంచి స్థలంలోనికి నువ్వు రాగలవు. అదర్వైజ్ నీ జీవితానికి నువ్వే జవాబుదారీగా మారిపోతావు. దేవుడు అంటున్నాడు, మీ ఇల్లు మీకు పాడుగా విడవబడి ఉన్నది. వాళ్ళకి ఇల్లు ఉందంట, నివసించేటువంటి ఇల్లు పాడైపోతుందంటండి. అదే పాపం యొక్క భయంకరత్వం. మనుషులు నివసిస్తే ఇల్లు పాడు కాదు కదా, మనుషులు లేకపోతే ఇల్లు పాడైపోతుంది. పాడుబడిన ఇల్లు అని ఎప్పుడు అంటాం తెలుసా? దాంట్లో ఎవరు నివసించకపోతే. విచిత్రం ఏంటి తెలుసా? వాళ్ళు ఇండ్లలో ఉన్నారు కానీ ఇల్లు పాడైపోతుందంట, ఇల్లు పాడైపోతుందంట. ఎందుకు? ఒక వ్యక్తి జీవితంలోనికి పాపం ప్రవేశిస్తే it is not going to touch his physical life. అతని యొక్క శరీరాన్ని మాత్రమే కాదు, అతని ఆత్మనే కాదు, అతని ఇల్లును కూడా అటాక్ చేస్తుంది. ఇంటిలో సమాధానం, ఇంటిలో ఆశీర్వాదాలు, ఇంటిలో పోట్లాటలు, ఇంటిలో నష్టం, ఇంటిలో వాదోపవాదాలు, ఇవన్నీ ఎందుకు వస్తాయి తెలుసా? ఒక పాపాన్ని బట్టి, ఒక పాపాన్ని బట్టి. సంతోషంగా భార్యాభర్తలు అబ్రహాము శారయి సంతోషంగా ఉన్నారు. దేవుడు నడిపిస్తే నడుస్తూ ఉన్నారు, దేవుడు అద్భుతాలు చేస్తే చూస్తూ ఉన్నారు, దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. ఒకరోజు శారమ్మకు ఒక బుద్ధి పుట్టింది, నాకు సంతానం కలగదు, హాగర్ను తీసుకుని వెళ్ళిపోయా, సంతానం కలుగుతుంది, ఎందుకు దిగులు పడతావు, దేవుడు ఇవ్వలేదని. సజెషన్ బాగానే ఉంది. ఆ తర్వాత ఆ పాపానికి కలిగిన ఫలితం ఏంటి తెలుసా? ఇండ్లు సమాధానంగా లేదు, శార అంటది, నా ఉసురు నీకు తగులునుగాక. యజమానుడా అని గౌరవంగా మాట్లాడే శార ఏ రకంగా తన భర్తను చూచి నా ఉసురు నీకు తగులుతుంది. శాపం ఒకవైపు శాపాన్ని పెడుతుంది, నువ్వు నా భర్తవే కానీ నా ఉసురే నీకు తగులుతుంది. భార్య భర్తను శపించడం ఏంటండి? ఎందుకు జరిగింది? ఒక పాపాన్ని బట్టి. పాపం చాలా భయంకరమైనటువంటిది. యెరూషలేమా, ప్రవక్తల ద్వారా నీతో మాట్లాడుతూ వచ్చాను, బోధకులను పంపించాను, నా మాట నీకు వినిపించాను, but you didn't accept it. అందుకే ఈరోజు నా రెక్కలు ప్రక్కకి వెళ్ళిపోతున్నాయి, నీ ఇల్లు నీకు పాడుగా విడవబడుతుంది. రూతు, నీ జీవితం ఏంటమ్మా? నీవు యేసు ప్రభు యొక్క వంశాల్లోనికి వచ్చావు. ఏంటి? దేవుని యొక్క మాటలు ఆమె వినిందేమో తన అత్త ద్వారా. ఆమె అత్త చెప్పింటది, మేము దేవుని బిడలం, కానీ దేవుని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చేసాం, మా జీవితం అందుకే ఇలా అయిపోయింది. అత్త ద్వారా విన్నటువంటి సందేశము, లేకపోతే భర్త ద్వారా విన్నటువంటి సందేశము, మామ ద్వారా విన్నటువంటి సందేశము, లేకపోతే ఎవరి ద్వారా వినిందో, but somehow or other she could respond to the voice of the Lord. ఆమె దేవుని యొక్క స్వరానికి స్పందించింది. ఈరోజు దేవుడు నీ పాపం విషయంలో నిన్ను గద్దిస్తూ ఉంటే, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన రెక్కలు సిద్ధంగా ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, నేను మోసుకొని వచ్చాను నిన్ను, ఐగుప్తులో నుంచి నేను మోసుకొని వచ్చాను. సమీపింపరాని తేజస్సులో నివసించే దేవుడు ఐగుప్తులో దిగి వచ్చి మోషేతో అంటున్నాడు, మోషే నేను వీరిని విడిపించడానికి వచ్చాను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకు తెలుసు, ఎక్కడ తప్పుడు నిర్ణయాలు, తప్పుడు జీవిత విధానంలో నీకు వచ్చేమో తెలుసు. దేవుని అడుగుదాం, ప్రభువా నాలో ఉన్న ఈ తప్పులు ఈరోజు ఒకవేళ కాదంటే నీ జీవితానికి నీవే జవాబుదారువేమో, పాడైపోయేదానికి నీవే కారణమేమో, నాశనం అవడానికి నీవే కారణమేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుండగా సరి చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన రెక్కల నీడ. కోడి రెక్క అంతే ఉంటుందండి కదా. మధ్యాహ్నం కొంతమంది తినింటారు రెక్కలు కదా, కోడి రెక్కలు తినింటారు, అంతే అంత ఉంటుంది, చిన్న రెక్క. ఒకవేళ ఇంకా పెద్ద పక్షి తీసుకున్నాం అనుకో, ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది. ఒకవేళ గద్దను తీసుకున్నాం అనుకో, ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది గద్ద రెక్కలు. కానీ దేవుని రెక్కలు ఎలాంటివి తెలుసా? దేవుడు చాపి అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. సమస్త జనులను అకామిడేట్ చేయగలిగిన పెద్ద రెక్కలు దేవునివి, సమస్త జనులను. అందుకే సిలువలో ఆయన రెక్కలు చాచి అంటున్నాడు, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు క్షమాపణ ఇస్తాను, మీ జీవితాల్లో సాతాను కలగజేసిన ప్రతిదాన్ని సమాప్తం చేస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా మహోన్నతుని చాటున ఏ రకంగా రాగలం తెలుసా? Because of his wings. ఆయన మహోన్నతుడే, ఆయన సమీపింపరాని తేజస్సులు నివసించేవాడే, కానీ నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
He can even stoop down to the sinful area. ఆ మహోన్నతుడు పాప పంకిలమైనటువంటి ఐగుప్తులోకి దిగి వచ్చాడండి. నాకు అనిపిస్తుంది, how can it be? ఏ రకంగా పక్షికుండే స్వభావం అదే, తను రెక్కలతో ఎత్తుకోవాలంటే ఎక్కడ తన పిల్లలు రాంగ్ ప్లేస్లోనే అక్కడికి వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ పాప స్థితిగతి ఎక్కడో నీకు తెలుసు. ఈరోజు దేవుడిని అడుగు, ప్రభా నా కోసమే కదా, నా కోసమే కదా ప్రభా నువ్వు శిలువలో వ్రేలాడింది, నన్ను విడిపించు, నన్ను ఈ పాప పరిస్థితుల్లోంచి బయటికి తీసుకురా ప్రభా. ఈరోజు నీ దేవుడు నీకు సహాయము చేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
మహోన్నతుడానికి స్తోత్రం, స్తోత్రం.
సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సైన్యములకు అధిపతి, యూదా గోత్రపు సింహమా నీకు వందనాలు.
దేవానికి రెక్కల కాంతి నైనా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
సమీపింపని తేజస్సులో నివసించే దైవమా నీకు వందనాలు.
అవును తండ్రి, గొప్ప దేవుడవు స్తోత్రం నాయనా.
మా నిమిత్తమై రెక్కలను మాకు ఏర్పాటు చేసావు ప్రభా. ఆ రెక్కలలోనే మాకు రక్షణ ఉంది అని మీరు సెలవిచ్చారు ప్రభా.
సర్వశక్తి గల అవును
అవును తండ్రి, ఇది నన్ను అడుగుతున్నాం, ఎవరు ఏ పాపములో బంధించబడి ఉన్నా తండ్రి, వీరి కుటుంబ సభ్యులు ఒకవేళ పాపంలో ఉన్నా తండ్రి, వాక్యం వింటున్న వీరు పాపములో ఉన్నా తండ్రి, వీరికి సంబంధించిన వారు పాపములో ఉన్నా, ఇప్పుడు ఆ రెక్కలు బయలుదేరును గాక, ఆ రెక్కలు బయలుదేరును గాక.
దేవానికి అవును అవునయ్యా, ఆమేన్.
మోసుకొని వచ్చే రెక్కలు దేవా, చేర్చుకునేటువంటి రెక్కలు ఇప్పుడు దిగి వచ్చును గాక.
అవును, ఆమేన్, ఆమేన్, అవును,
మీ శక్తి పని చేయును గాక. ప్రతి పాపములో నుంచి దేవా, ఎదురు తిరిగేటువంటి స్వభావములో నుంచి, దేవునికి లోబడనటువంటి స్వభావం నుంచి యేసు నామమందు దేవా మార్పు చెందుదుము గాక.
ఆమేన్.
యేసు నామమున మా పాప స్థితిగతుల్లో నుంచి దేవా మమ్మల్ని చేర్చుకో ప్రభా, మమ్మల్ని చేర్చుకో ప్రభా.
అవును,
తండ్రి, మా కుటుంబ సభ్యులను చేర్చుకో ప్రభా. దేవా, మా యొక్క జీవితంలో ఏ పాపంలో బంధించబడ్డామో ఆ పాపము నుంచి విడుదల కలుగునుగాక.
అవునయ్యా, ఆమేన్.
గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకొంటినో, అవును తండ్రి, ఇశ్రాయేలును చేర్చుకొనకపోతే వారు ఈ దినాన నాశనం అయిపోయేవారు ప్రభా.
అవును తండ్రి,
రూతును చేర్చుకొనకపోతే రూతు జీవితం మాకు తెలిసేదే కాదు నాయన.
అవునైనా
దేవా, నువ్వు చేర్చుకున్నావు ప్రభా. ఈరోజు పాపములో నుంచి మేము పరిశుద్ధతలోనికి చేర్చబడుదుముగాక.
ఆమేన్
ప్రతి అపవిత్రతలో నుంచి పవిత్రతలోనికి వచ్చుదుముగాక.
ఆమేన్,
అవిధేయతలో నుంచి విధేయతలోనికి వచ్చుదుముగాక. తండ్రి, మా జీవితాలు మార్పు చెందునుగాక నాయన.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధపరచండి, పరిశుద్ధపరచండి నాయనా.
పరిశుద్ధ రక్త
నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధ పాదాల దగ్గర ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, నమ్మదగిన దేవుడుగా మీరే తండ్రి మా జీవితాల్లో ఏ ట్రైనింగ్ మీరు మాకు ఏర్పాటు చేశారో, ఏది నేర్చుకోవాలని మమ్మల్ని ట్రైనింగ్ సెషన్ కూడా తీసుకుని వెళుతున్నారు తండ్రి, వారి ట్రైనింగ్ వారికి అర్థమగునుగాక.
అవును, అవును,
ప్రతి ఒక్కరి ట్రైనింగ్ ఇష్టపూర్వకంగా తండ్రి నేర్చుకొందురుగాక.
ఆమేన్,
దేవా, మేలు కొరకే మీరు మమ్మల్ని శిక్షణలోనికి తీసుకుంటారు ప్రభా, మాకు నేర్పిస్తారు ప్రభా.
ఆమేన్. అవును తండ్రి, అవును,
మేలు కొరకే నాయన, మేలు కొరకే ప్రతి మేలును మీ ట్రైనింగ్లో మేము నేర్చుకుందుముగాక నాయనా.
అవును తండ్రి, ఆమేన్.
మీరే మమ్మల్ని దర్శించండి. ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మా ఒక్కొక్కరితో మీరే మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
అవును తండ్రి, ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.